టిప్పు సుల్తాన్ బొమ్మని-నెల్లూరు నగరంలో పెట్టాలని కొందరు చూస్తున్నారు. కాని దీనిని భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని నెల్లూరు జిల్లా బీజేపీ నాయకులు ఇరిగేంద్ర బాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఆరు వార్డు సీనియర్ నాయకులు Gvt. ప్రభాకర్ గారు, నెల్లూరు నగర మండల అధ్యక్షులు, నలభై ఆరు వార్డు మార్వాడి నాయకుడు హరీష్ రాజ్ పురోహిత్, మార్వాడి సహోదరులు పాలుగొన్నారు.
మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. రే రమేష్ రారా, వీళ్ళు రానని చెప్పుంటానా ముప్పై మంది ఉండేవాళ్ళు, వేషాలు కాకపోతే ఏం చేస్తాం.
మ్యాటర్ ఎక్కువ.
నా పేరు ఇరిగేంద్ర బాబు, బీజేపీ నెల్లూరు జిల్లా నాయకులు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్ట కారణం ఏంటంటే, ఇక్కడే కాదు, నెల్లూరులో గత వారం నుంచి చూస్తున్నాం మనం, అన్ని వార్డులు మండలాల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. మెయిన్ కాన్సెప్ట్ టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని పెట్టడానికి కొంతమంది, అంటే మనం చెప్పుకుంటూ ఉంటాం, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఎం కావచ్చు, ఏవైనా జాతీయ పార్టీలు అనే చెప్పుకునే మీకు గతంలో అయినా కాంగ్రెస్ గెలిచిందే కానీ ఇంక జీవితంలో గెలవదు. కానీ సిపిఎం కొన్ని పార్టీలు ఉన్నాయి, మీ ఉనికిని మీరు చూపించడానికి ఇటువంటి చిన్న చిన్న చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నారని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఏమన్నా శివాజీ అనుకుంటున్నారా? ఇటు శివాజీ అనుకుంటే, ఛత్రపతి శివరాజు అనుకుంటే హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, అలాగే హిందూ దేవస్థానాల్ని, అలాగే హిందువుల యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పిన ఏకైక దేవుడు దేవుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే అతను రాజే కాదు, దేవుడు అని చెప్పొచ్చు. ఎక్కడా కూడా అతను మత సామరస్యాన్ని కాపాడడానికే కానీ రెచ్చగొట్టే పనులు ఎప్పుడూ చేయలే. మనం చూసుంటాం, ఛత్రపతి శివరాజు రాజు గారు జైలు అతన్ని లోపల వేసినప్పుడు, బయటకు వచ్చినప్పుడు అతనికి సేవలు చేసిన వ్యక్తి కూడా ఒక ముస్లిం అని మీరు గుర్తుపెట్టుకోండి. ఏ రోజు కూడా మా హిందువులకు సంబంధించి మేము గొప్పగా చెప్పుకునే మా ఛత్రపతి శివరాజు ఎక్కడా కూడా ముస్లిమ్స్ని వ్యతిరేకించలేదు. అలాగే మా భారతీయ జనతా పార్టీ కూడా మా ముస్లిమ్స్ అందరూ కూడా మా సహోదరులుగా భావిస్తాము, వాళ్ళతో ఎప్పుడు మేము కలిసిమెలిసి ఉంటాం. కానీ ఈరోజు మీరు చేసిన ఈ చిన్న పొరపాటు ఏడా పెద్దదవుతుందేమోనని మేము మీ ఉనికిని మీరు చూపించుకోండి. మా సిపిఎం పార్టీ ఒక దగ్గర ఉందయా, మేము ఎప్పుడు గెలవలేకపోయినా ఇండియాలో ఇలాంటి మేము చేస్తుంటాం, మీరు చెప్పండి, మేము దానికి ఒప్పుకుంటాం. ఎందుకంటే రాజకీయంగా మీరు ఎదగాలి కదా, సో మేము గౌరవిస్తాం. దానికి ఇలాంటి చీప్గా టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని మేము పెడతామనడానికి మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే అతను దేశ విద్రోహ చర్యుడు, అలాగే హిందువులు ఎంతోమందిని ఊచకోతకు వచ్చాడు, అలాగే మహిళల్ని అతని పుట్టినరోజు వేడుకలలో భాగంగా ఎంతోమందిని మహిళలకి బ్రెడ్ ముక్క కోసినట్టు చెప్పుకునేదాన్ని సిగ్గుచేటు, నేను ఈ పదాలను చెప్పలేకపోతున్నాను మీడియాలో చేశాడు. ఇలాంటి టిప్పు సుల్తాన్ చేసిన వ్యతిరేకాలు ఎన్నో ఉన్నాయి భారతదేశంలో. ఒక రకంగా అతను ఒక పక్షపాతి, మన హిందుత్వం మీద అతనికి వన్ పర్సెంట్ కూడా ఆ ప్రేమ, జాలి, దయ, కనీసం ఇక్కడ ఫుడ్ తింటున్నామని కనికరం కూడా లేని వ్యక్తి ఎవరంటే చరిత్రలో టిప్పు సుల్తాన్. అటువంటి టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని మా భారతీయ జనతా పార్టీ మొత్తం కూడా వ్యతిరేకిస్తుంది. అలాగే నలభై ఆరో వార్డు అధ్యక్షుడిగా మా వార్డు తరపున మా మార్వాడి సహోదరులు ఇదిగో లీడర్ని మేము తీసుకొని వచ్చాం, అలాగే సీనియర్ నాయకుని తీసుకొని వచ్చాం. మేమందరం కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. కలెక్టర్ గారికి కూడా దీని గురించి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని పెట్టడానికి మేము వ్యతిరేకిస్తున్నాం. ఒకటి, దీనికి సంబంధించి ఎవరైనా అధికారులు ముందుకొచ్చి ఒకవేళ పర్మిషన్ కానీ ఇస్తే దీన్ని పూర్తిగా వ్యతిరేకించి మేము రోడ్లో కూర్చొని ధర్నా చేయడానికి కూడా మా భారతీయ జనతా పార్టీ ఎటువంటి సందేహం లేదు, మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మీరు ఒకవేళ అర్ధరాత్రి ఎప్పుడైనా ఒకవేళ పెట్టాలని మాకు సమాచారం వచ్చింది, అర్ధరాత్రి రాత్రి పెట్టాలని చూస్తే నేను మేము ఉదయాన్నే మేము ఖండించడానికి సిద్ధంగా ఉన్నాం. జై శ్రీరామ్. ఏర్పాటుకు చేస్తున్న ప్రయత్నాల్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. మన నెల్లూరులోనే కాదు, భారతదేశం అంతటా కూడా. ఈ సందర్భంగా మా నలభై ఆరో వార్డు అధ్యక్షుడిగా నేను, మా నలభై ఆరో వార్డు సీనియర్ నాయకులు మా జీవిటి ప్రభాకర్ అన్న కానీ ఒక రెండు ముక్కలు మాట్లాడవలసి కోరుతున్నాను. రండి అన్న.
కులమతాలు లేవు అని చెప్పుకునేటువంటి ఒక కమ్యూనిస్టు పార్టీ నాయకులు కేవలం తన మత ప్రాబల్యం కోసం ఈ యొక్క మత నాయకుడైనటువంటి టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని నెల్లూరులో స్థాపించాలనేసి ఈ యొక్క ఉద్యమాలు చేయటం, అధికారులను కలవటం జరుగుతూ ఉంది. హిందువుల్ని ఊచకోత పెట్టి ఎంతో లక్షలాది హిందువుల్ని యొక్క ముస్లిం మతంలోకి మార్చినటువంటి యొక్క కిరాతక టిప్పు సుల్తాన్ని ఏ ఉద్దేశంతో ఇక్కడ స్థాపించాలనుకుంటున్నారో మనకైతే అర్థం కావటం లేదు. అలాగే స్వతంత్రోద్యమం పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదలైంది. కానీ ఈయన టిప్పు సుల్తాన్ గారు పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో చనిపోవటం జరిగింది. అతను వాళ్ళ నాన్న టిప్పు సుల్తాన్ నాన్న హైదర్ అలీ ఈ యొక్క బ్రిటిష్ వారితోటి పోరాడాడు. టిప్పు సుల్తాన్ బ్రిటిష్ వాళ్ళతోటి రాజీ కుదుర్చుకొని తక్కినటువంటి హిందూ సామ్రాజ్యాలను జయించేదానికోసంగా వాళ్ళతోటి పోరా మా రాజీ కుదుర్చుకొని హిందువులతో పోరాడాడు. అటువంటి వ్యక్తి విగ్రహాన్ని నెల్లూరులో స్థాపించాలనే ఉద్దేశం ఈ యొక్క మన నెల్లూరులో ఉన్నటువంటి సోకాల్ రాజకీయ నాయకులకి ఎందుకు కలిగిందో దీన్ని మటుకు దేశవ్యాప్తంగానే విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. అలాగే నెల్లూరులో కూడా ఈ యొక్క విగ్రహ స్థాపనని అన్ని హిందూ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ప్రతి మండలాన్ని కూడా ఈ యొక్క ఈ టిప్పు సుల్తాన్ వ్యతిరేక ఉద్యమాన్ని చేపడుతుంది.